హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి చాలా ఈజీగా గోంగూర ఉల్లికారం ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. రెగ్యులర్గా చేసుకునే గోంగూర చట్నీ కంటే కూడా చాలా బాగుంటుందండి. ఎప్పుడూ ఒకే రకమైన చట్నీస్ కాకుండా ఇలా ఉల్లికారంతో గోంగూర ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. ముందుగా అయితే ఈ గోంగూర ఉల్లికారం కోసం ఒక కట్ట గోంగూరనైతే తీసుకొని ఇలా ఆకుల్ని ఒలుచుకొని తీసుకోవాలి. ఒక చిన్న కట్ట, మీడియం సైజ్ కట్ట తీసుకోండి, సరిపోతుంది. తర్వాత ఇలా ఒలుచుకున్న గోంగూర అంతా ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగేసి ఒక గిన్నెలోకి తీసుకోండి. ముందుగా ఈ గోంగూరను అయితే ఉడకపెట్టుకోవాలి. అందుకోసం నేను ఇలా గోంగూరని శుభ్రంగా కడిగేసి తీసుకుంటున్నాను. తర్వాత ఇందులో కొన్ని నీళ్లు పోసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని గోంగూర మెత్తగా ఉడికేంత వరకు మూత పెట్టేసి ఉడికించుకోవాలి. మీరు కొంచెం ఎక్కువ క్వాంటిటీలో కావాలి అనుకుంటే చట్నీ 2 లేదా 3 కట్టల దాకైనా తీసుకోవచ్చు. నేను తీసుకున్న గోంగూర అయితే ఒక కట్ట చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ గోంగూర కాస్త చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకుంటున్నాను. నెక్స్ట్ ఉల్లిపాయల్ని ఒక 3 మీడియం సైజ్ ఉల్లిపాయల్ని తీసుకున్నాను. వీటిని ముక్కలుగా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. కొంచెం పెద్ద సైజు ఉల్లిపాయలు అయితే 2 తీసుకున్నా సరిపోతాయి ఒక కట్ట గోంగూరకి. తర్వాత వీటిని ఫైన్గా కాకుండా కొంచెం కచ్చా పచ్చాగా ఇలా గ్రైండ్ చేసుకొని ఇందులో ఒక 4 స్పూన్లు దాకా కారం అండ్ ఒక 2 స్పూన్లు దాకా ఉప్పు వేసుకోండి. మీరు కారం తక్కువ తినే వాళ్ళైతే కొంచెం తగ్గించైనా వేసుకోవచ్చు. తర్వాత ఒక స్పూన్ జీలకర్ర కూడా వేస్తున్నాను. ఇలా జీలకర్ర కూడా వేసుకొని వీటిని కూడా ఒక్కసారి అలా గ్రైండ్ చేసుకోండి. మరీ ఫైన్గా కాకుండా ఇలా కాస్త అక్కడక్కడ ఉల్లిపాయ ముక్కలు తగిలే విధంగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో ఒక 6 స్పూన్లు దాకా ఆయిల్ వేసుకున్నాను. ఇది చట్నీ కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. తర్వాత పోపు దినుసులు, ఆవాలు, జీలకర్ర, పప్పులు ఇంకా ఎండుమిరపకాయలు వేసుకొని వీటిని ఫ్రై చేస్తున్నాను. పోపు చిటపట్లాడి ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో కాస్త ఇంగువ కూడా వేస్తున్నాను. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇంకా కాస్త కరివేపాకు కూడా వేస్తున్నాను. నార్మల్ గోంగూర చట్నీలో అయితే పోపులో కొన్ని వెల్లుల్లి కూడా వేసుకుంటాము. ఇది ఉల్లికారం కాబట్టి అవసరం లేదు. తర్వాత కాస్త ఉల్లికారాన్ని ముందుగానే గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఈ ఉల్లికారం మొత్తాన్ని ఇందులో వేసుకొని పోపులో బాగా ఫ్రై అయ్యేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఉల్లికారం అంతా పోపులో బాగా కలిసి ఆయిల్ పైకి వచ్చేంత వరకు, పచ్చివాసన పోయేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇక నెక్స్ట్ ముందుగా మనం ఉడికించుకున్న గోంగూర ఉంది కదా, అది కూడా ఉల్లిపాయ గ్రైండ్ చేసుకున్న మిక్సీ జార్లోనే వేసుకొని మరీ ఫైన్గా కాకుండా ఇలా కొంచెం కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకొని తీసుకున్నాను. ఇలా గోంగూరని కూడా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి.
ఈలోపు ఉల్లికారం కూడా ఫ్రై అయిపోయింది. ఆయిల్ చూసారా పైకి వచ్చేసింది. ఇలా ఉల్లికారం కూడా పచ్చివాసన పోయి ఫ్రై అయిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసుకున్న గోంగూర పేస్ట్ని కూడా ఇందులో వేసుకొని ఇది మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇక ఇలా గోంగూర అంతా ఉల్లికారంలో బాగా కలిసిన తర్వాత ఆయిల్లో ఇది కాస్త ఫ్రై అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఆయిల్ మనకి బయటికి రిలీజ్ అవుతుంది, అప్పటి వరకు ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. గోంగూర కూడా చక్కగా ఉల్లికారంలో బాగా కలిసి ఫ్రై అయిపోయిన తర్వాత ఫైనల్గా చట్నీ అయితే మనకి రెడీ అయిపోతుంది. మీకు ఇష్టమైతే కాస్త కొత్తిమీర వేసుకొని వేడివేడి అన్నంలో ఈ గోంగూర చట్నీ వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తిన్నారంటే అద్భుతంగా ఉంటుంది. అండ్ వైట్ రైస్లోకే కాదండి, పలావ్, బిర్యానీ లాంటి వాటిల్లో కూడా చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా కారం కారంగా. తప్పకుండా మీరు కూడా ఈ గోంగూర ఉల్లికారాన్ని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. ఈ గోంగూర ఉల్లికారం మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye.